Praise Lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటినన్నింటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతారో అవన్నీ కూడా పొందామని మనం నమ్మితే అవి మనకు దొరుకుతాయని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. ఆయన 3.5 సంవత్సరాలు బలమైన సేవ చేశారు. బాప్టిజం ఇచ్చి యోహాను చేత ఆయన యోర్దాను నదిలో బాప్టిసము, నీటి బాప్టిజం పొంది మరి పరిశుద్ధాత్మ పావురం ఆకారంలో ఆయన మీదకి దిగెను. ఆయన 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసి ఆత్మబలంతో గలిలయకు వెళ్ళి బలమైన సువార్తను ఆయన ప్రకటించారు. ఆయన సేవ పరిచర్య భాగంలోనే ఆయన అనేక మందికి సువార్తను అందించాడు, అనేక మందిని బాగు చేశాడు, అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక మందిని దెయ్యాల నుంచి వదలగొట్టాడు. ఆయన పట్టణంలోకి మరలా వెళ్ళుచుండగా, కపెర్నహూము అనేటువంటి పట్టణంలోనికి ఆయన వెళ్ళుచుండగా మార్గమధ్యంలో త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరపు చెట్టు దగ్గరికి రాగానే ఆయనకి ఆకలేసింది. ఏమైనా తిందామని చెప్పి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు దానికి ఆకులు తప్ప కాయలు ఏమీ లేవు. ఇక నువ్వెన్నటికీ నువ్వు కాపు కాయకుందువు గాక, నువ్వు ఫలించకుండా ఉండువు గాక అని యేసు ప్రభు దాన్ని శపించగానే ఆ చెట్టు వేళ్లతో సహా మొత్తం చెట్టు అంతా ఎండిపోయింది. శిష్యులు అది చూసి ఏంటి ఇలా జరిగిందని జరిగిన దానికి ఆశ్చర్యపడుచుండిరి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఈ అంజూరపు చెట్టు జరిగిన దాన్ని మీరు చూచున్నారు కదా, ఇదే కాదు, ఈ కొండ ఎత్తబడి వెళ్ళి సముద్రంలో పడును కాకంటే సముద్రంలో పడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నువ్వు దేన్ని అడుగుతున్నావో అది నువ్వు పొందానని నువ్వు నమ్మాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడు, ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది నువ్వు నమ్మితే. ఒక దైవజనుడు ఇలాగే వాక్యం చెప్తూ ఉంటే ఒక ముసలావిడ, ముగ్గురు కుమార్తెలు ఉన్నారంట. ఆమె అందంట, ఆ పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఈ కొండలు సముద్రంలో పడమంటే పడుతుంది, నీకు విశ్వాసం ఉంటే అన్నాడంట.
ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంటే ఈ కొండెళ్ళి సముద్రంలో పడుతుందంటే ఆమె యొక్క కూతురు ఈ కొండ అవతల ఆమెకి హౌస్ ఉందంట. ప్రభా, చుట్టూతో తిరిగి రావాలంటే 15-20 కిలోమీటర్లు పడుతుంది. ఇదిగో ఈ తిన్నగా వెళ్ళాలంటే 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర పడుతుందయ్యా. మరి ఈ కొండ నువ్వు తొలగించినందుకు స్తోత్రం, తొలగించినందుకు స్తోత్రం అయ్యా. నేను ఇటుకుండా నడుచుకుంటూ వెళ్తున్నానయ్యా అని నేను నమ్ముతున్నానయ్యా అని చెప్పిందంట. ప్రియమైన దేవుని బిడ్డ, సరిగ్గా ఈమె ఒక 1 ఇయర్ పాటు ఆ విధంగానే ప్రార్థన చేసిందంట. బయటకు వచ్చి చూస్తుంది, అయ్యా లోనేమో ఇంట్లో ఈ కొండెళ్ళి అయా సముద్రంలో పడమంటే పడుతుంది అంటున్నావు కదా, ఈ కొండ ఇక్కడి నుంచి మీరు లేకుండా సముద్రంలో పడిపోవాలి ప్రభా, నా కుమార్తె ఇంటికి నేను నడుచుకుంటే వెళ్ళాలి, ఈ కొండ ఇక్కడి నుంచి తొలగించబడాలని ప్రార్థన చేసిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈమె ఎక్కడికో ఒక నెల రోజులు ఏదో పెళ్లి నిమిత్తం అనే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళింది, ముసలావిడ కదా. అయితే ఈవిడ ఊరు వెళ్ళినప్పుడు గవర్నమెంట్ వారు ఆమెకి లెటర్స్ ఇచ్చారట ఆ ఊళ్ళందరికీ, మీరు అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ కొండను పడగొట్టి మేము రోడ్లు వేస్తున్నాము అని. అందరూ వెళ్ళిపోయారు, బాంబులు ఎట్టారు, మొత్తం కొండంతా పగలగొట్టేశారు, ఈ చివ మొత్తం సాఫ్ చేశారు. ఈ అమ్మాయి అక్కడి నుంచి వచ్చి నైట్ పూట ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుని, దేవా ఈ కొండను తొలగించినందుకు స్తోత్రమయ్యా, ఈ కొండలి సముద్రంలో పడమంటే పడద్దని నువ్వు ప్రార్థన చేసినప్పుడు విశ్వసించమన్నావు కదా, నేను విశ్వసిస్తున్నానయ్యా అని చెప్పి బయటకు వచ్చి చూసినప్పుడు అక్కడ కొండ లేదంట. దేని స్తోత్రం, హల్లెలూయా. అక్కడి నుంచి నడుచుకుంటా వాళ్ళ అమ్మాయి గారి ఇంటికి వెళ్ళింది. నువ్వు ఏదైతే ప్రార్థనలో అడుగుతున్నావో అది నువ్వు పొందేనని నువ్వు నమ్మాలి. అడిగినప్పుడు అది నీ దగ్గర ఉండదు. అది ఎప్పుడైతే అడుగుతావో అది దేవుడు నీకు దయచేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమా 10:17లో వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది దేవుని మాట వలన కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ 11:11లో విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూడాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, విశ్వాసం కొనసాగించేవాడైన దేవుని వైపు చూస్తావో, ఈ కొండెల్లి సముద్రంలో పడమంటే పడుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నా జీవితంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను 2018లో 43 బ్యాచ్ డొనామిస్ దహించే అగ్నిలో ట్రైనింగ్ చేసినప్పుడు ట్రైనింగ్ అంతా ముగించుకున్నాను. దేవుని సేవకుడిగా నన్ను దేవుడు పిలిచాడు, థామస్ గారు పిలిచారు, నాకు అభిషేకం ఇచ్చారు. నేను భాషలో మాట్లాడగలుగుతున్నాను, మరి ప్రవచనాలు చెప్పగలుగుతున్నాను, స్వస్థతలు మా ద్వారా దేవుడే జరిగిస్తున్నాడు, బలమైన సువార్తను నేను ప్రకటించగలుగుతున్నాను. అక్కడి నుంచి వచ్చేసేటప్పుడు థామస్ గారు, మా డాడీ గారు, ఆత్మీయ తండ్రి గారు, నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది నువ్వు పొందానని నమ్మాలని ఆయన వాక్యం చెప్పాడు.
తర్వాత ఈ వాక్యం నేను పాలాంగ్ షో గారు కూడా చెప్పినప్పుడు నేను విన్నాను. వచ్చాను, ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మగారు అన్నారు, అయ్యా మేము హౌస్ కోసం ఎప్పుడో కాగితాలు పెట్టాము, అవి రావటం లేదు, అవి రావంటున్నారయ్యా అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మా ఇంటికి మాది పూరిల్లు, వెనకాల బిల్డింగ్, 4 గదులు బిల్డింగ్ పట్టేటువంటి ఖాళీ స్థలం ఉండేది. ఆ ఖాళీ స్థలం ఉంటే నేను, ప్రభువా ఇదిగో థామస్ గారు ఇలా చెప్పారు, యేసుక్రీస్తు ప్రభువు ఇలా చెప్పారు, పాలాంగ్ గారు ఇలా చెప్పారు కదా, నువ్వు ఏదైతే ప్రార్థనలు అడుగుతున్నావో అది నువ్వు పొందానని నువ్వు నమ్మాలి అని ఉంది కదయ్యా. ఇదిగో నేను నమ్ముచున్నాను, మా ఇంటి వెనకాల హౌస్ ఉందని, ఇల్లు కట్టించారని నేను నమ్ముచున్నానయ్యా అని పగలు ప్రార్థన చేసి మళ్ళీ వెనక్కిలో చూస్తే హౌస్ ఉండేది కాదు. మళ్ళా రెండో రోజు వచ్చి నేను ఇంట్లో ప్రార్థన చేసి నేను బయటికి వెళ్ళి చూస్తే హౌస్ ఉండేది కాదు. అలా నేను 3 రోజులు ప్రార్థన చేశాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంట్లో ప్రార్థన చేయడం, బయటికి వెళ్ళి ఇక్కడ ఇల్లు ఉందని నేను నమ్ముతూ ఉన్నాను, కానీ అక్కడ ఇల్లు లేదు. 4వ రోజున గవర్నమెంట్ వారే ఒక కాగితం తీసుకొచ్చి, ఇదిగో గవర్నమెంట్ వారు హౌస్ కట్టుకోమని ఇదిగో మీకు లెటర్ పంపించారు అనే కాగితం మాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత అదే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరం లేదని, మందిరం లేదు ప్రభా, నా మందిరం ఇచ్చావని నేను నమ్ముతున్నానని ప్రార్థన చేశాను. దేవుడు మందిరం ఇచ్చాడు. ఏ డ్రమ్ము లేదు అని అడిగాడు, డ్రమ్ ఇచ్చాడు, కాంగే ఇచ్చాడు, కంజరి ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వెళ్ళడానికి దేవుడు మంచి మరి హీరో హోండా లాంటి మంచి బైక్ కూడా దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం లేరు ప్రభు అంటే దేవుని మందిరానికి అనేక మందిని, కొంతమందిని నాకు దేవుడి విశ్వాసులు మందిరానికి దేవుడే రప్పిస్తున్నాడు. అనేక చోట్లకి వెళ్ళి దేవుని పరిచర్యను నేను చేస్తున్నాను. దేని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేన్ని అడుగుతున్నావో అది నువ్వు పొందావని నువ్వు నమ్మాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో, మరియు అతడి విశ్వాసమందు బలహీనుడు కాక రమీరమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి శరీరము మృతతుల్యమైనట్లు శారా గర్భమును మృతతుల్యమైనట్టు ఆలోచించెను. కానీ విశ్వాసము వలన దేవుని వాగ్దానముల గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆ వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి ఆ విశ్వాసం వలన బలము పొందెను. దేవుడు అబ్రహాముకి 75 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు, శారాకి 65 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాగ్దానం చేశాడు. నీవు ఈ యొక్క కల్దీల ఊరైనటువంటి ఈ ఊరిని, మెసొపొటేమియా అనేటువంటి ఈ దేశమును, ఈ పట్టణమును వదిలిపెట్టి నేను చూపించు కానా దేశమునికి వెళ్ళుము. నిన్ను ఆశీర్వదిస్తాను, నేను దీవిస్తాను, నీకు సంతానాన్ని ఇస్తాను, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీకు సంతానాన్ని అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 70 సంవత్సరాల వయసులో దేవుడు వాగ్దానం చేశాడు. 100 సంవత్సరాలు వచ్చేసినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినా సరే విశ్వాసమందు అతడు స్థిరముగా ఉన్నాడు. విశ్వాసమందు అతడు నిలకడగా ఉన్నాడు. విశ్వాసమందు అతడు స్థిరుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసములో ఎలాంటి బెణుకు లేకుండా, దేవా నా కుమారుని నువ్వు దయచేస్తావయ్యా, నువ్వు కుమారుడు నాకు ఇచ్చావయ్యా అని దేవుని మహింపరుస్తూ ఉన్నాడు. కుమారుడు చేతిలో లేడు, కానీ నాకు దేవుడు మరి నాకు కుమారుని ఇచ్చాడని దేవుని మహింపరుస్తూ ఉన్నాడు. అంటే మనం ఎప్పుడు సాక్ష్యం చెప్తాం? మనకి రోగం తగ్గినప్పుడు, బలహీనత తగ్గినప్పుడు, మనం పాస్ అయినప్పుడు దేవుని మనం మహింపరుస్తాం. అయితే అబ్రహాము చూసారు ప్రియమైన దేవుని బట్టి, 100 ఏళ్ల వయసులో కూడా దేవుడు నా కుమారుని దయచేస్తాడు, దయచేసాడని దేవుని మహిమపరిచాడు. కనుక 100 ఏళ్ల వయసులో అసలు శారాకి మరి 90 ఏళ్ల వయసులో దేవుడు వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును అనుగ్రహించాడు. ఎన్ని బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుడు ఇది చేస్తాడనేటువంటి విశ్వాసాన్ని నువ్వు స్థిరంగా పట్టుకోవాలి. మొదట నువ్వు ఎంత దేవుడు ఎటువంటి వాడు, దేవుడు ఎంత బలవంతుడు, దేవుడు ఎలాంటి వాడో నువ్వు తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడే దేవుడు నీకు బలమైన కార్యాలు చేస్తాడు. మరి అబ్రహాము చేసినటువంటి విధముగా దేవుడు నీకు కూడా సంతానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది దేవుడు నీకు దయచేస్తాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో మనం చూసినట్లయితే, యోహాను సువార్త 11వ అధ్యాయము 42వ వచనం. అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీ కృతజ్ఞతస్తుతులు చెల్లించున్నాను, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని మహిమపరుస్తున్నాడు. అందుకు యేసు, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. ఇక్కడ లాజరు చనిపోయాడు. అప్పటికి 4 దినాలు ఆయన కంపు కొడుతూ ఉన్నాడు. మరియా మాతలు వచ్చి, అయ్యా నీవు ఇక్కడ ఉండిన యెడల నా తమ్ముడు బ్రతికేవాడు కదా అని అంటున్నారు. మరి మరియా అయితే, అయ్యా నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు, సజీవుడిగా ఉండేవాడు అని మాట్లాడుతుంటే, ఇప్పుడైనా సరే నువ్వు నమ్మితే నువ్వు దేవుని మహిమను నువ్వు చూస్తావు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు అతడు చనిపోయాడని, ఆత్మీయంగా నిద్రించున్నాడని అక్కడికి ఆయనకి తెలిసినప్పటికీ దేవుడి దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు? తండ్రి, నా మనవి నీవు వినినందుకు నీకు స్తోత్రము. నువ్వు ఎల్లప్పుడూ నా ప్రార్థన అంగీకరిస్తున్నావని, ఎల్లప్పుడూ నువ్వు నా మనవిని నువ్వు అంగీకరిస్తున్నావని నేను నమ్ముచున్నాను అని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అంటే నా మనవిని విన్నావయ్యా, ఇదిగో లాజరును నువ్వు లేపినందుకు నీకు స్తోత్రం అని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మాట ఎత్తి ప్రార్థన చేసి, లాజరు నువ్వు బయటికి రా రా అనగానే అతడు ప్రేత వస్త్రములు ధరించినటువంటి వాడై బయటికి వచ్చాడు. స్వస్థస్థితుడై అతడు బయటికి వచ్చి అతడు బ్రతికాడు. దేని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది పొంది ఉన్నానని నువ్వు నమ్మాలి. అప్పుడే దేవుడు నీకు అనుగ్రహించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులు ఇంకా పిల్లలు తిన్నగాక 12 గంపలు ఎత్తినప్పుడు ఆ 5 రొట్టెలు 2 చేపలు చేత్తో పెట్టుకుని తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మహింపరిచి, తండ్రి ఇవి నాకు ఇచ్చినందుకు దేవా నీకు స్తోత్రం అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు కనుక, దేవుని మహిమపరిచాడు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులు తినగా పిల్లలు తల్లులు అందరూ కాక 5,000 మంది పురుషులు 25,000 మంది దాకా తిన్నారు. దేని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, 7 రొట్టెలు కొన్ని చిన్న చేప ముక్కలు కూడా యేసు ప్రభు వారు ఆకాశం వైపు కన్నులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు 4,000 మంది తినగా 7 గంపల నిండా ఎత్తిరి. దేని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నువ్వు ప్రార్థన చేయనప్పుడు నువ్వు దేనినైతే నువ్వు అడుగుతున్నావో అది నువ్వు పొందానని నువ్వు నమ్మాలి. అప్పుడే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు అది దేవుడు నీకు దయచేస్తాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 21 వచనంలో, అప్పటి నుండి యేసు యెరూషలేముకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసములు పొంది చంపబడి మూడో దినము లేచిన అగత్యమని తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఫస్ట్ నుంచి శిష్యులకు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను మూడో దినాన నేను చనిపోతాను, మూడో దినాన నేను తిరిగి లేస్తాను, నేను తిరిగి లేస్తాను, 40 దినాలు ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ నేను కనబడతాను, నేను పరలోక రాజ్యంలో ఉంటానని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు. ఆయన చెప్పినట్లుగానే యేసు ఇక్కడ లేడు. అమ్మ మీరు ఎవరిని వెతుకుతున్నారు?
మగ్దలేని మరియమ్మ, పేతురు, యోహాను, మీరు ఎవరిని అడిగి వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగా ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఎప్పుడు ప్రార్థన చేసేవాడంట, ఎప్పుడు చెప్పేవాడంట, నేను చనిపోతాను, మూడో దినాన లేపబడతానని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చెప్పినట్లుగానే మూడో దినాన ఆయన చనిపోయాడు. ఆ మూడో దినాన తిరిగి లేచాడు. 40 దినాలు ఆయన అనేక మందికి కనబడ్డాడు, తను తను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన పరలోకానికి ఆరోహణమైపోయి తండ్రి యొక్క పక్కన కుడి పార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం పరలోక రాజ్యము మనం వెళ్తామని ప్రతి ఒక్కరు కూడా ఆశపడతారు. ప్రతి ఒక్కరు కూడా నమ్మకం ఏంటంటే, మేము రక్షింపబడ్డాము, మేము నిత్య జీవం వెళ్తాము, మేము ఆశీర్వదింపబడతాము అని ప్రియమైన దేవుని బిడ్డలారా మరి అందరూ కూడా నమ్ముతారు, అందరూ కూడా ప్రార్థన చేస్తారు. అంతవరకు ప్రార్థన చేయవాడు ఎవడో వాడే రక్షింపబడును. నీవు దేవుని కార్యాలు నువ్వు పొందుకోవాలన్నా, ఈ కొండెళ్ళి ఆ సముద్రంలో పడాలన్నా, మరి నా జీవితంలో జరిగినటువంటి ఈ మందిర విషయంలో, హౌస్ విషయంలో ఆ విధంగా నువ్వు పొందుకోవాలన్నా, మరి అబ్రహాము వలె 100 ఏళ్ల వయసులో 25 సంవత్సరాలు విశ్వాసం ముందు నిలకడగా ఉండి దేవుడు అది నాకు దయచేసాడని నువ్వు అబ్రహాము వలె నమ్మితే నువ్వు మరి ఇస్సాకుని అబ్రహాము పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా కొండలు సముద్రంలో పడమంటే పడుతుంది. నా జీవితంలో మందిరం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు దేవుడు. మరి లాజరు, చనిపోయినటువంటి లాజరు, తండ్రి నా మనవి వినినందుకు నీకు స్తోత్రం అని దేవుని మహింపరిచాడు. లాజరు తిరిగి బ్రతికాడు. నేను మూడో దినాన చనిపోయి తిరిగి లేచి నేను పరలోకం వెళ్తానని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. అలాగే ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, పరలోక రాజ్యం వెళ్ళాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, దావీదు, అబ్రహాము, నోవాహు, హానోకు, అపోస్తులు వీళ్ళందరూ కూడా మేము పరలోకంలో ఉంటామని వాళ్ళు విశ్వాసంతో ప్రార్థన చేశారు. వాళ్ళు నమ్మారు, మేము అక్కడ పునాదులు గల పట్టణం వైపు మేము ఎదురు చూస్తున్నాము. నేడు అనేటువంటి ఒక దినము దేవుడు మాకు నిర్ణయించాడు. ఆ విశ్రాంతిలో మేము పాలు పొందుతాము, మేము పరదేశంలో ఉంటామని వాళ్ళు విశ్వాసం ఉంచారు, విశ్వాసంతో ప్రార్థన చేశారు. అందుకని అబ్రహాం ఎక్కడ ఉన్నాడు? పరదేశంలో ఉన్నాడు. ధనవంతుడు పేదలాజరు, ధనవంతుడు నరకంలో ఉన్నాడు, పేదలాజరు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసముతో దేన్నైతే అడుగుచున్నావో అది పొంది ఉన్నానని నువ్వు నమ్మాలి. జాబు కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ జాబుని దేవా ఇదిగో ఇది ప్రార్థన చేస్తున్నాను, ఎందు విశ్వాసం ఉంచుతున్నాను, నువ్వు ఏదైనా చేయగలవు నాయనా అని నువ్వు దేవుణ్ణి ఇది నాకు ఇచ్చావని నువ్వు నమ్మాలి.
అప్పుడు దేవుడు నీకు జాబు దయచేస్తాడు. వ్యవసాయంలో అయ్యా ఇదిగో పంటలు బాగా పండాలి ప్రభు, నేను నమ్ముతున్నాను, ఈ పంటలు బాగా పండిస్తున్నావని నేను నమ్ముతున్నాను ప్రభు అంటే దేవుడు ఆ పంటలను బాగా పండిస్తాడు. నీకు జాబు దయచేస్తాడు, నీ పంటలు బాగా పండిస్తాడు. ఇదిగో మా పిల్లలు బాగా చదవాలి ప్రభు, నేను నమ్ముతున్నాను ప్రభు, వాళ్ళ జ్ఞానం అనుగ్రహించు ప్రభు అంటే నీ పిల్లలకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఏది కావాలంటే అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి నిన్ను పరలోక రాజ్యంలో ఆయన చేరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మంచి మాట, ఆ మాటే రాయబడి ఉంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు వేటిని అడుగుతావో అది నువ్వు పొంది ఉన్నావని నువ్వు నమ్మాలి. అప్పుడే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఆ కార్యం చేస్తాడు. ఇప్పుడు నా చేతిలో సెల్ ఫోన్ లేదు, కానీ నాకు సెల్ ఫోన్ అవసరం, నా దగ్గర డబ్బులు లేవు. ప్రభువా ఇదిగో నాయన, నా ఎదురుకి సెల్ ఫోన్ లేదు, కానీ నీ వాక్యం సెలవిస్తుంది, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేన్ని అడుగుతావో అది పొంది ఉన్నానని నమ్మమన్నావు. అయ్యా నేను నమ్ముతున్నాను, నాకు సెల్ ఫోన్ నా దగ్గర ఉన్నదని నేను నమ్ముతున్నాను, సెల్ ఫోన్ నా జేబులో ఉన్నదని నేను నమ్ముతున్నాను, అది నాకు దయచేయి నాయనా, నువ్వు దయచేస్తున్నా నమ్ముతున్నాను ప్రభు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు నీకు తగిన సమయమందు నీ చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది, నీ జేబులో దాన్ని పెట్టుకుని నువ్వు తిరుగుతావు. నేను స్తోత్రం, హల్లెలూయా. నీ అవసరతలలో, నీ ఇబ్బందుల్లో, నీ ఇరుకుల్లో అన్నిటిలో కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అది నాకు ఇచ్చాడని నువ్వు నమ్మితే నువ్వు దేవుని మహిమను చూస్తావు. నా జీవితంలో నేను ఇల్లు కట్టుకున్నాను, మందిరం కట్టుకున్నాను, చర్చిలో అన్నీ సంపాదించుకున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో, మరి అబ్రహాం గారి జీవితంలో అదే విశ్వాసం దేవుని మహింపరిచి సంతానాన్ని, కుమారుణ్ణి పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో ఆయన మరి 5 రొట్టెలు 2 చేపలను, 7 రొట్టెలు చిన్న చేపలను, చనిపోయిన లాజర్ని మరి ముందుగానే దేవుని మహిమపరిచి, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను, ఇవి నాకు ఇచ్చావని దేవుని మహిమపరిచి ఆయన కార్యాలను ఆయన పొందుకున్నాడు. తర్వాత అయ్యా నేను మూడో దిన తిరిగి చనిపోయి మూడో దినం లేపబడతాను, నేను 40 దినాలు ఈ భూలోకంలో అందరికీ కనబడతాను, నేను ఆరోహణమై పరలోకానికి వెళ్తాను, నేను దేవుని కుడిపార్శ్వమున కూర్చుంటానని దేవుడు ముందుగానే విశ్వాసముతో ఉంచి ఆయన ప్రార్థన చేసుకున్నాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైతే కావాలని నువ్వు అడుగుతున్నావో, వ్యాపారమైనా, వ్యవసాయమైనా, జాబ్ అయినా, పిల్లల విషయంలో రోగమైనా, ఏదైనా సరే అది నేను పొంది ఉన్నానని నువ్వు నమ్మితే దేవుడు నీకు అది అనుగ్రహిస్తాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord, hallelujah.